ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్కచెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మా ఒళ్ళు వాసన వస్తుంది, అలాగే మేము మాట్లాడుతున్నప్పుడు మా నోరు బాగా వాసన వస్తుంది, దానికి అర్థం ఏంటి? అలాగే కొంతమంది మిత్రులు, గురువుగారు మాకు తెలియకుండానే మేము కాళ్ళు ఊపుతూ ఉన్నాము, మాట్లాడుతూ మాట్లాడుతూనే మా కాళ్ళు ఊగుతున్నాయి, దీనికి అర్థం ఏంటి? అసలు మాకేం బాగోలేదు, విపరీతమైన దరిద్ర బాధలు అనుభవిస్తున్నాము, ఎందువల్ల, వీటి అర్థం ఏంటి మాకు చెప్పండి అని చాలామంది అడిగారు. చాలామంది తెలియనిది ఏంటంటే, ఆడవారు కానీ మగవారు కానీ ఎవరి అయినా సరే వారి ఒళ్ళు కనుక వాసన వస్తుంది అంటే చెమటతో పాటు విపరీతమైన దుర్గంధం వస్తుంది స్నానం చేసినప్పటికీ కూడా. అది చాలా ముఖ్యంగా చాలామంది తెలియంది ఏంటంటే, దీనిని ఏమంటారంటే, ఈ సింబల్ ఏమిటంటే దరిద్రత, నకారాత్మకమైన స్థితి, దరిద్ర బాధలు అనుభవిస్తున్న స్థితి అన్నీ ఉంటాయి, కానీ దరిద్ర బాధ ఉంటుంది. అలాగే నోరు, మనిషి దగ్గరికి వెళ్తే అసలు భరించలేరు, వాళ్ళు మాట్లాడుతూ ఉంటే దూరంగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అది ఆరోగ్యపరంగా మనం సైన్స్ పరంగా ఇబ్బంది అని చెప్తాం. కానీ ఎన్ని మందులు వాడుతున్నప్పటికీ కూడా ఎలాంటి చూయింగములు నమిలినా, లేకపోతే లవంగ నమిలినా, ఇలాంటి ఏది నమిలినా, నీళ్ళు ఎక్కువ తీసుకున్న ఉన్నప్పటికీ కూడా అయినా వాసన వస్తూ ఉంది అంటే అది కూడా దరిద్ర బాధే. అంటే మీకు తెలియనిది ఏంటంటే మీ జాతకంలో మీకు దరిద్రత అనేది వెంటాడుతుంది అని అర్థం. డబ్బు ఉన్నవారు కావచ్చు, డబ్బు లేనివారు కావచ్చు, పేదవారు కావచ్చు, ఆడవారు కానీ మగవారు కానీ ఇలాంటి లక్షణం కలిగి వాసన వస్తున్న శరీరం కలుగుతుంది అంటే దీని అర్థం దరిద్ర బాధ. అలాగే వీరికి ఏ పని చేయాలన్న అనుమానం, ఎవరిని నమ్మలేని గుణం కూడా వీరికి ఉంటుంది. అలాగే ముఖ్యంగా కాళ్ళు ఊపటం. చాలామంది అంటుంటారు మాకు దోషాలు ఉన్నాయి, పితృదోషాలు ఉన్నాయి, ఇలాంటి దోషాలు ఉన్నాయని చెప్పారండి, కానీ మాకు అలాంటి ఇబ్బంది ఏమి లేదు అనేవారు ఉంటారు. మీరు ఎప్పుడు కాళ్ళు ఊపుతూ ఉన్నవారు ఎవరైతే ఉంటారో, అంటే మాట్లాడుతూ మాట్లాడుతూ కాళ్ళు ఊపేవాళ్ళు, వీళ్ళకు కూడా అదొక ఇండికేషన్ ఏంటంటే పితృదోషం ఉన్నవారికి అలా కాళ్ళు యాదృచ్ఛికంగా ఊగుతూ ఉంటాయి జాతకరీత్యా, ఆడవారికైనా మగవారికైనా సరే. అలాగే రాహుకేతు దోషం ఉందనుకోండి, అంటే రాహుకేతు దోషం ఉన్నవారు, రాహు మార్గదర్శనం నడుస్తున్నవారు, రాహు బాగోని వారు ఎక్కువగా శుభ్రత లేకుండా ఊరి మీద తిరుగుతూ ఉంటారు. అంటే స్నానం చేయడానికి ఇష్టపడరు, ముఖానికి మామూలుగా బట్టలు వేసుకుంటారు, ముఖం కడుక్కుంటారు, పౌడర్ రాసుకుంటారు అని చేస్తారు. శుభ్రంగా ఉండడానికి ఇష్టపడరు. అలాగే వీరు ఎక్కువగా తిరుగుతూ ఉంటారు, నడుస్తూ రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు. ఏ పని లేకపోయినా వారు ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. అలాగే రాత్రిపూట ఎక్కువగా మెలకువగా ఉంటారు. ఇది కూడా రాహుకేతు దోషానికి ఒక సింబల్, అంటే ఒక ఇండికేషన్. మరి వీటిని తొలగించుకోవడానికి ఎలాంటి చిన్న ప్రయత్నం అంటే 100% పనిచేసే ఒక సిద్ధి ఉపాయాన్ని మీకు ఈరోజు నేను తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. కొత్తగా చూసే మిత్రులు ఎవరైతే ఉన్నారో వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి. అలాగే మనకు ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చాను. కొంతమంది గురువుగారు మీతో మాట్లాడారనే వారికి వీడియో డిస్క్రిప్షన్లో అపాయింట్మెంట్ నెంబర్ కూడా ఇచ్చాను. అలాగే మన ఈ కామర్స్ వెబ్సైట్ లింక్ కూడా దాంట్లో పెట్టాను. ఇప్పుడు ఈ తేలికైన ఉపాయం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే పసుపు, అలాగే గంగాజలం కావాలి. పసుపు, గంగాజలం. మీరు ఈ ఉపాయాన్ని 5 సోమవారాలు చేయాలి. 5 సోమవారాలు ఈ ఉపాయాన్ని తప్పకుండా చేయాలి. ఇది ఎక్కడ చేయాలి? ఇంట్లో అయినా చేయవచ్చు, శివాలయంలో చేయవచ్చు. కానీ ఈ ఉపాయం చేయడానికి శివలింగం కావాలి. అంటే ఇంట్లో పెట్టుకున్న శివలింగం అయినా పర్వాలేదు, లేదా శివాలయంలో ఎక్కడైనా పురాతనమైన శివాలయం ఉన్నా శివాలయం దగ్గరైనా సరే ఈ ఉపాయం చేయొచ్చు. మీరు ఏం చేస్తారంటే సోమవారం నాడు, అంటే 5 సోమవారాలు చేయాలి. ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో వారు చేయాలి. వారి ప్లేస్లో వేరే వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చి ఇవ్వడం కుదరదు. ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారు మాత్రమే చేయాలి. మీరు శివాలయానికి వెళ్ళి శివలింగానికి గంగాజలంతో ఆ పసుపు కలిపి శివలింగం పైన రాయాలి. రాసి ఆ నీరు పోస్తాం కదా, కడుగుతాం కదా, కడిగేటప్పుడు వచ్చిన ఆ ఏదైతే శివుడికి రాసిన గంగాజలంతో కూడుకున్న పసుపు ఉందో అది నీటి ద్వారా, పానిపట్టం ద్వారా వచ్చే నీటిని మీరు ఏం చేస్తారంటే ఒక గిన్నెలో పట్టుకొచ్చుకోండి. ఇంటి దగ్గర చేస్తే మీ ఇంటి దగ్గర ఉన్న శివలింగానికి అలాగే చేసి ఆ నీటిని పక్కన పెట్టుకోండి. మీరు ఆ నీరు ఇంటికి తెచ్చుకున్న తర్వాత మీరు స్నానం చేసే నీటిలో ఆ నీటిని కలుపుకుని స్నానం చేయండి. ఇలా మీరు 5 సోమవారాలు చేయండి. ఆడవారికి మధ్యలో నెలసరి వచ్చినప్పుడు ఆ సమయం ఆపేయండి, తర్వాత చేయండి. ఇప్పుడు మరణించి ఉన్నారు గురువు గారు, మా ఇంట్లో పెద్దలు మరణించి ఉన్నారు, మేము గుడికి వెళ్ళకూడదు అనేవారు చేయమాకండి. అలాగే మాకు మాసికం ఉంది, సంవత్సరం మాసికం ఉంది, లేకపోతే మేము చేయకూడదన్నారు పంతులు గారు అంటే చేయమాకండి. ఎవరైతే చేయగలుగుతారో వారు మాత్రమే చేయండి. దీనివల్ల దరిద్రబాధ తొలగిపోతుంది. అలాగే మీ శరీరం నుంచి వచ్చే దుర్గంధం తగ్గిపోతుంది, నోటి నుంచి వచ్చే దుర్గంధం అంటే 5 సోమవారాలు చేయాలి. ఆడవారు గ్యాప్ వచ్చినప్పుడు మొదలైండి. మధ్యలో ఏదైనా అవాంతరం వచ్చింది, మేము చేయలేకపోయాము అన్నారనుకోండి, దాన్ని వదిలేసి మళ్ళీ చేయండి.
ఎప్పుడు చేసినా కంటిన్యూగా 5 సోమవారాలు చేస్తే త్వరగా ఫలితం ఉంటుంది. ఈ 5 వారాలు చేశారు ఫలితం రాలేదు, మళ్ళీ 5 వారాలు చేయండి. ఇలా మీరు ఖచ్చితంగా ఈ ఉపాయాన్ని చేస్తే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. గంగాజలం, పసుపు స్వామివారికి రాసి చేయొచ్చు. ఇంట్లో శివలింగం పెట్టుకున్న గురువు గారు చేయవచ్చా? చేయవచ్చు. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే ఇది చేయటం వల్ల రాహువు కేతువు యొక్క ప్రభావం తగ్గుతుంది. అలాగే పితృదోషాల వల్ల ఇబ్బంది పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో, ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా సరే కాళ్ళు ఊపుతున్నారు కదా, అది వీక్నెస్గా ఉంది కదా, ఆ ఇబ్బంది కూడా తగ్గిపోతుంది. ఇది అద్భుతంగా 100% ఫలితాన్ని ఇచ్చే ఉపాయం. ఇది సిద్ధి ఉపాయం. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. అలాగే మీ అందరికీ నేను చెప్పే విషయం ఏంటంటే, ఏ ఉపాయం చేసినా నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేయండి. నమ్మకం లేకుండా, విశ్వాసం లేకుండా పొరపాటున ప్రయత్నం చేయవద్దు. అలాగే నేను చెప్పింది మీకు అర్థం కాలేదు అంటే, నేను పసుపు గంగాజలాన్ని వాడమన్నాను, మీకు గంగాజలం మీ దగ్గర లేదు, మామూలు నీళ్ళు వాడవచ్చు అని అడుగుతూ ఉంటారు. మామూలు నీళ్ళతో వాడకూడదు. గంగాజలం మన పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతుంది, గంగాజలం తెచ్చుకోండి. అలాగే పసుపు కూడా ఈ ప్రయోగానికి ఇంట్లో వాడేదని కాకుండా సపరేట్గా తెచ్చుకొని దాన్ని వాడండి. అంటే సపరేట్గా పెట్టుకోండి ఈ 5 సోమవారాలు చేసుకోవడానికి. కుటుంబ సభ్యులందరికీ ఇబ్బంది ఉందనుకోండి, అందరూ ఎవరికి వారు చేసుకొని చేయాలి. అంతేగాని ఒకరు చేసి అందరికి ఇబ్బంది ఉంది కదా అని చేయకూడదు. ఇది ఎవరైతే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, శరీరం దుర్గంధం వస్తుందో, నోరు మాట్లాడుతున్నప్పుడు దుర్గంధం వస్తుందో, అలాగే కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపుతూ ఉన్నారో వాళ్ళు, అంటే పితృదోషాలు ఉన్నవాళ్ళు, అలాగే రాహువు కేతు అంటే ఎప్పుడు కూడా రోడ్డు మీద తిరగాలి, ఎంతసేపు రోడ్డు మీదే ఉండాలి, మనం బయటికి వెళ్ళి తిరుగుతూ ఎంజాయ్ చేయాలి, స్నానం చేసే శుభ్రత లేకుండా ఉన్నా సరే ఎలాగైనా సరే వెళ్ళిపోవాలి, బయటే ఉండాలి అనే ఉన్నవారు, అలాగే మానసిక చంచలం అంటే ఏంటంటే ఎంతసేపు పరాయి స్త్రీని కోరుకోవడం, పరపురుషుని కోరుకోవడం, ఇలాంటి స్థితి ఉన్న రాహుకేతు దోషానికి సంబంధించిందే. కాబట్టి ఎవరైనా తప్పకుండా ఇలా బుద్ధి ఉన్నవారు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా 100% మార్పు వస్తుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.